ప్రస్తుతం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అయితే కాదు, కానీ వ్యవహారం అంతా చూస్తూ ఉంటే జగనే సీఎం అనే ఫీలింగ్లో ఇంకా టీడీపీకి అనుకూల మీడియా ఉందా అనేది ఇక్కడ ఒక పెద్ద చర్చ. ఎందుకంటే అధికారులు ఇంకా Jagan సంబంధించిన వాళ్ళే ఉన్నారు అని రాస్తారు, ఏదైనా ధరలు పెరిగినా ఏం జరిగినా Jagan వల్లే అని రాస్తారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పది నెలలు దాటేసింది అనే విషయం మర్చిపోతారు. అంటే ఇంకా జగనే జగనే జగనే, మాజీ అనే పదం బలవంతంగా ముందు యాడ్ చేస్తున్నారు, మాజీ సీఎం మాజీ సీఎం అని. లేదంటే సీఎం Jagan అని అన్న అంటారేమో మేబీ. ఇప్పుడు అలాగే ఉంది. విద్యుత్ ఛార్జీలు భారం అయితే జనం మీద భారంగా, చాలా భారంగా పడుతుంది, మామూలు భారంగా కాదు, ఆ భారం అంత బలంగా పడుతుంటే దానికి ప్రత్యామ్నాయం ఆలోచించాలి. లేదంటే ప్రజల నుంచి ఖచ్చితంగా వ్యతిరేకత అయితే వస్తుంది. లేదు ఇది Jagan వల్లే అవుతుంది, గతంలో Jagan చేసిన తప్పుల వల్ల అప్పుడు సర్దుబాటు ఛార్జీల పేరుతో ఇప్పుడు మేము వేయాల్సి వస్తుంది తప్ప ఇది మాది కాదు, ఇది Jagan పాపమే అంటే జనం నమ్ముతారా? అసలు అలా చెప్పకుండా ఉన్నా గొడవ ఉండదేమో. అంతే తప్ప పదే పదే జగన్దే తప్పు జగన్దే తప్పు అని చెప్పడం వల్లే, జగన్ని గుర్తు చేయడం వల్లే అసలు తప్పు Jagan పది నెలలు అయిపోయింది ఆయన దిగిపోయి ఇంకా Jagan తప్పు అంటారేంటి అని ప్రజలు ఆలోచించే పరిస్థితి వచ్చింది ఇప్పుడు. అసలు ఆ గొడవ ఎత్తకుండా ఉంటే ఏ గోలా ఉండదు. ప్రతిదానికి Jagan వల్లే Jagan వల్లే అనడం వల్లే ఏదో అంటారు చూడండి, లేపు తన్నించుకోవడం అన్నట్టు ఉంటుంది పరిస్థితి. ప్రతిదానికి Jagan తప్పు Jagan తప్పు, Jagan తప్పు చేసేసి ఉండొచ్చు, అయిపోయింది, దానికి శిక్ష వేసేసారు ప్రజలు, దింపేశారు, అయిపోయింది. మీరు కరెక్ట్ చేయండి పోనీ. మేము అధికారంలోకి వస్తే కరెంట్ ఛార్జీలు పెరగవు అని అన్నారు కదా, అధికారంలోకి వస్తే అన్నారు, మరి వచ్చారు కదా, ఇవి మీ హయాంలో పెరుగుతున్న ఛార్జీలే కదా. ఇది సగటు మానవుడు వేస్తున్న ప్రశ్న. గతంలో ఎప్పుడో దిగిపోయిన వ్యక్తి గురించి, గతంలో ఐదేళ్ళు పరిపాలించిన వ్యక్తి గురించి ఇప్పుడు ఎందుకు అలా అనుకుంటే మరి Jagan హయాంలో ట్రూ అప్ ఛార్జీల పేరుతో బాధుడు బాధారు, మరి అప్పుడు అది టీడీపీ హయాంలో దానివల్ల సర్దుబాటు ఛార్జీల పేరుతో ట్రూ అప్ ఛార్జీలు వేసామంటే అప్పుడు ఒప్పుకుంటారైతే? రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు తెలుగుదేశం పార్టీ హయాంలో అప్పుడు చేసిన దానికి ప్రతిఫలంగా ప్రజల మీద భారం పడింది Jagan హయాంలో అంటే ఒప్పుకుంటారా? దానికి ఒప్పుకోరు. అది Jagan తప్పేదివే. ఇప్పుడు Jagan దిగిపోయిన తర్వాత ఇప్పుడు పెంచినా కూడా Jagan తప్పేదివే. ఎలా సాధ్యమవుతుంది? ఎవరైనా సరే ఆ ట్రూ అప్ ఛార్జీల రూపంలోనూ ఇంకో రూపంలోనూ సర్ఛార్జీల రూపంలోనూ బాధుడు బాధితే ఓకే, గతంలో అప్పుడు ఉత్పత్తి సరిగ్గా లేదు, లేదంటే ఎక్కువ ధరకు కొనేశారు, డిస్కమ్లకి బకాయిలు పెట్టేశారు, అవి మేము కడుతున్నామంటే మరి అంతకుముందు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు అప్పుడు డిస్కమ్లకు బకాయిలు పెట్టలేదా? ఆ ఆ డబ్బులు Jagan ప్రభుత్వ హయాంలో వేళ చెల్లించలేదా? ఇప్పుడు వేళ్ళు పెడితే ఇప్పుడు చెల్లిస్తున్నారు. ఓకే, ఇది ఒక సైకిల్లా జరుగుతుందేమో రొటీన్గా, అది చెప్పండి జనాలకి. అదే తప్ప Jagan వల్ల పెరిగిపోతున్నా, Jagan ఇంకా Jagan దిగిపోయిన తర్వాత కూడా ఇంకా Jagan జపం ఏంటో, ఇంకా Jagan కి పడే అడ్డం ఏంటో అనేది ఇప్పుడు వెగట పుడుతుంది. ఇలాంటి సమాధానాలు పెంచితే పెంచొచ్చు, తప్పేం లేదు. పెంచి కూడా ఈ తప్పు మాది కాదు, మేము అసలు పెంచలేదు అంటే మరి ఇప్పుడు మీకు సంబంధం లేదు, ఇప్పుడు జనాలు బిల్లులు కట్టడం మానేస్తారు Jagan హయాంలో కదా అని. మీరు కరెంట్ కట్ చేయడం మానేస్తారా? మీటర్లు కట్ చేయడం మానేస్తారా?
ఇప్పుడు మీ హయాంలో ఉంది కదా, టీడీపీ ప్రభుత్వ హయాం నడుస్తోంది ఇప్పుడు. ఇప్పుడు పెరిగిన బిల్లులు ఎవరు కట్టరు, వదిలేస్తారు. అలాగని చెప్పి మీరు మీటర్ కనెక్షన్ కట్ చేయకుండా ఉండండి అని చెప్పి విద్యుత్ విద్యుత్ శాఖ అధికారులకు ఆదేశాలు ఇస్తారా? Jagan హయాంలో పెంచినాయి కదా, ఇప్పుడు మళ్ళీ Jagan ఇప్పుడు వచ్చినప్పుడు చూసుకుందాం, వాళ్ళు అడిగితే అప్పుడు చూద్దాం, దాన్ని మాఫీ చేసేయండి. కొన్ని కొన్ని రుణమాఫీలు ఇలాంటివి చేస్తారు కదా, అలాగా పాత బకాయిలు విద్యుత్ బకాయిలు బిల్లులు మాఫీ చేసేయండి, లేదంటే గొడవ వదిలిపోద్ది. అంతేకాకుండా పదే పదే Jagan తప్పిదం Jagan తప్పిదం అంటే ప్రజలకు కూడా విరక్తి పుడుతుంది.